కార్పోరేషన్లో టౌన్ ప్లానింగ్ అధికారుల అలసత్వంతో కోట్లాది విలువైన వక్ఫ్ భూములు కబ్జాదారుల కోరలో చిక్కి అన్యాక్రాంతమవుతున్నాయి. ఈ భూములపై పర్యవేక్షణ లేకపోవడంతో అక్రమార్కుల దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. అక్రమ నిర్మాణాలకు కాదేది అడ్డు అన్నట్లుగా మారింది బోడుప్పల్ కార్పోరేషన్ పరిస్థితి. కొన్ని డివిజన్లలో ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలే దర్శనమిస్తున్నాయి. అక్రమ నిర్మాణాలు సహించేది లేదని, వక్ఫ్ స్థలాల్లో ఎలాంటి నిర్మాణాలు చేయరాదని, అక్రమ నిర్మాణాలు చేస్తే కూల్చడం తథ్యమని మున్సిపల్ శాఖ మంత్రి ఆదేశాలు, కొత్త మున్సిపల్ చట్టాలు బుట్టదాఖలవుతున్నాయని, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అనుమతి లేని నిర్మాణాలు చేస్తే ఉపేక్షించేది లేదంటున్నా మరోపక్క జోరుగా నిర్మాణాలు జరుగుతున్న తీరు వెనుకున్న ఆంతర్యమేమిటో అర్థం కావడం లేదని ప్రజలు విస్తుపోతున్నారు. కార్పొరేషన్లోని 14వ డివిజన్లో ఆర్ఎన్ఎస్ కాలనీ, సాయినగర్ వక్ఫ్ స్థలాల్లో బహుళ అంతస్తుల నిర్మాణాలు, బోడుప్పల్ ప్రధాన రహదారిలో ఉన్న సర్వే నెంబర్ 150 వక్ఫ్ స్థలమని హైకోర్టు వక్ఫ్ ట్రిబ్యునల్ ఆదేశించిన అక్రమ షెడ్ల నిర్మాణం, సెల్లార్లతో పాటు బహుళ అంతస్తులు, వాణిజ్య భవనాలు యథేచ్ఛగా నిర్మిస్తున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి పడుతుంది. ఎలాంటి అనుమతులు లేకుండా వాణిజ్యపరంగా ఉండే షెడ్ల నిర్మాణాలు చేపట్టిన అధికారులు వాటిపై కన్నెత్తి చూడకపోవడంతో సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. నిర్మాణదారుల వద్ద అధికారులు భారీగా మామూళ్లు తీసుకుని వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. షెడ్లు, సెల్లార్, అక్రమ అంతస్తులు నిర్మిస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు నోటీసులు జారీ చేస్తున్నామని చేతులు దులుపుకొని వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోగా నిర్మాణ పనులను అడ్డుకోవడం లేదు. అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని ఎవరైనా ఫిర్యాదు చేయడానికి ఫోన్ చేస్తే టీపీఎస్ అధికారి దర్జాగా కార్యాలయంలో ఏసీలో కూర్చొని ఫోన్ పక్కన పెడుతోంది. ఇదేమిటని ప్రశ్నిస్తే నాకు చాలా పనులున్నాయని తీరిగ్గా సమాధానమిస్తుంది. ప్రజాప్రతినిధులు టీపీఎస్ ఒత్తిళ్లతోనే అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోలేకపోతున్నామని టౌన్ ప్లానింగ్ కింది స్థాయి సిబ్బంది చెబుతున్నారు. పలుమార్లు అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు తాము వెళ్లగా అక్కడికి ఎందుకు వెళ్లారంటూ అధికారులు తమను చివాట్లు వేసినట్టు వారు తెలిపారు. ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని, తాము ఏమీ చేయలేకపోతున్నామని వారు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై విజిలెన్స్ విచారణ చేపడితే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని వారు కోరుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇలాంటి అక్రమ నిర్మాణాలు కార్పొరేషన్ పరిధిలో జరుగుతున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణాలను గుర్తించి వాటిపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఆదాయానికి గండిపడకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు.
కార్పోరేషన్లో పార్కులు, లేఅవుట్లు, వక్ఫ్ స్థలాలపై పర్మిషన్లు ఇవ్వడానికి టౌన్ ప్లానింగ్ అధికారులు అత్యుత్సాహం చూపడం వెనుక పలు అనుమానాలకు తావిస్తున్నాయని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. సరైన పత్రాలతో పర్మిషన్కు అప్లై చేసుకుంటే అది లేదు ఇది లేదు అని తిప్పి రిజెక్ట్ చేసే అధికారులు తమను సంప్రదించి ఆమ్యామ్యాలు అందిస్తే క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ లేకుండా ఫ్లాట్ ఎక్కడుందో చూడకుండా పర్మిషన్ ఇస్తున్నారని వినికిడే. వక్ఫ్ స్థలంలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని వాటిని ఆపివేయాలని మసీద్ కమిటీ కమిషనర్కు ఫిర్యాదు చేసినా అక్రమ నిర్మాణంపై ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఆ ప్రజా ప్రతినిధికి వక్ఫ్ స్థలం సర్వే నెంబర్ 150లో స్వయంగా పర్మిషన్ ఇప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే వీటి వెనుక ఎలాంటి గుడుపుటాని జరుగుతుందో తెలియని వక్ఫ్ స్థలంలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని వాటిని ఆపివేయాలని మసీద్ కమిటీ కమిషనర్కు ఫిర్యాదు చేసినా అక్రమ నిర్మాణంపై ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఆ ప్రజా ప్రతినిధికి వక్ఫ్ స్థలం సర్వే నెంబర్ 150లో స్వయంగా పర్మిషన్ ఇప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే వీటి వెనుక ఎలాంటి గూడుపుటాని జరుగుతుందో తెలియని రహస్యమని బట్టబయలైందని ఇకనైనా కూల్చివేతలుంటాయో వేచి చూడాలని తెలిపారు. కోట్లాది విలువైన వక్ఫ్ భూములు కబ్జాదారుల కోరలో చిక్కి అన్యాక్రాంతమవుతున్నాయి. ఈ భూములను పర్యవేక్షణ లేకపోవడంతో యథేచ్ఛగా కబ్జాలు చేసి ఆక్రమించుకుని పాన్ పుస్తకాలతో ఫ్లాట్లు అమ్మి లబ్ధి పొందుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వక్ఫ్ భూములు ఎలాంటి నిర్మాణాలు చెయ్యరాదని రిజిస్ట్రేషన్ ఆపివేసింది. కానీ దళారుల వద్ద కొనుగోలు చేసి అనుమతి లేకుండా నిర్మాణాలు చేస్తున్నారు. వాటిని అధికారులు గుర్తించి ఆపివేసి స్థలాలను పరిరక్షించాలని కోరుతున్నారు. లేనిచో జిల్లా కలెక్టర్ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెప్పారు. కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ 150లో మద్యం దుకాణం నిర్వహణ కోసం కార్పొరేషన్ అనుమతులు లేకుండానే భారీ షెడ్ నిర్మాణం చేస్తున్నారని, ఇది పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా ఉందని, జనావాసాలకు మధ్యన పెట్టడం వల్ల ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పారు. ఇలాంటి మద్యం దుకాణానికి అనుమతి ఇవ్వవద్దని కోరారు. అనుమతి లేని నిర్మాణాలు జరిగితే ఉపేక్షించేది లేదని వేణుగోపాల్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ తెలిపారు. బోడుప్పల్ నగరపాలక సంస్థ పరిధిలో ఎలాంటి అక్రమ నిర్మాణాలు జరిగినా ఉపేక్షించేది లేదని, అనుమతి లేని నిర్మాణాలపై మా దృష్టికి వస్తే తక్షణమే చర్యలు తీసుకుంటామని తెలిపారు.